మహాభారతం మహాకావ్యం యొక్క ఎపిసోడ్ నాలుగుకి స్వాగతం. విచిత్రవీర్యుని వీలైనంత త్వరగా పెళ్లి చేసి మన వంశాన్ని ముందుకు తీసుకువెళ్లే కుమారులను కనమని భీష్ముని సత్యవతి చెప్పింది. అతడు ఎంతో చిన్న వయస్సులో ఉన్నాడు కనుక అతని పెళ్లిని నీవు చేయాలి అని అడిగింది. భీష్ముడు కాశీ రాజ్యానికి వెళ్ళాడు. అక్కడ రాజు కాశ్య స్వయంవరాన్ని నిర్వహిస్తున్నాడు. అతని ముగ్గురు కుమార్తెల కోసం అంబ, అంబిక, అంబాలిక. రాజు అనేకమంది యువరాజులను పోటీకి ఆహ్వానించాడు, కాని విచిత్రవీర్యుని కాదు. భీష్ముడు అయినా రాజకుమార్తెలను అతని సవతి సోదరుడితో పెళ్లి చేయాలని నిర్ణయించాడు. పోటీ మొదలయ్యే ముందు భీష్ముడు సభలోకి పరిగెత్తి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అతను ముగ్గురు రాజకుమార్తెలను పట్టుకుని తన రథంలో వేగంగా తీసుకువెళ్లాడు. అతన్ని కోపంతో తరుముతున్న యువరాజులను ఎదుర్కొన్నాడు. భీష్ముని ప్రత్యర్థులు నిరాశ చెందారు, ముఖ్యంగా యువరాజు సాల్వా. అతను మూడు రాజకుమార్తెలలో పెద్దది అయిన అంబతో రహస్యంగా నిశ్చితార్థం చేసుకున్నాడు. భీష్ముడు ముగ్గురు వధువులను విచిత్రవీర్యునికి తీసుకువెళ్లాడు. కాని అంబ రహస్యంగా రాజు సాల్వతో నిశ్చితార్థం చేసుకున్నానని ఒప్పుకుంది. నన్ను సాల్వ వద్దకు పంపించండి. భీష్ముడు అంగీకరించాడు. కాని అంబ సాల్వ వద్దకు వెళ్ళినప్పుడు అతను ఆమెను తిరస్కరించాడు. నేను నిన్ను పెళ్లి చేసుకోలేను, నీవు భీష్మునికే చెందుతావు అని అన్నాడు. అంతటా అంబ హస్తినాపురానికి తిరిగి వచ్చినప్పుడు భీష్ముడు కూడా ఆమెను తిరస్కరించాడు. విచిత్రవీర్యుడు ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకోలేడు అని అన్నాడు. అయితే నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాలి అని అంబ పట్టుబట్టింది. నేను చేయలేను అని భీష్ముడు జవాబిచ్చాడు. ఇల్లు లేకుండా, భర్త లేకుండా అంబ తన జీవితానికి భీష్ముడిని కారణమని నిందించింది. ఏదో రోజు ఎక్కడో నేను భీష్ముడి మరణానికి కారణమవుతాను అని ప్రతిజ్ఞ చేసింది. అంబ భీష్ముడితో పోరాడడానికి సహాయం కోసం వెతుకుతోంది. కాని క్షత్రియ యోధులు అతనికి భయపడి ఎవరూ ఆమెకు సహాయం చేయలేదు. అంబ పరశురాముడి వద్దకు వెళ్ళింది. భీష్ముని గురువు అయిన బ్రాహ్మణ యోధుడు. అంబ పరిస్థితిని మొత్తం వివరించింది. కాని పరశురాముడు ఆమెను నమ్మలేదు. ప్రత్యుత్తరంగా అంబ తనను తాను చంపడానికి ప్రయత్నించింది మరియు పరశురామునికి తన మరణం అతని ప్రతిష్టను చెడగొడుతుందని హెచ్చరించింది. చివరికి ఈ విషయాల వల్ల పరశురాముడు భీష్మునితో యుద్ధం చేయడానికి అంగీకరించాడు. పరశురాముడు భీష్మునికి సవాలు చేశాడు మరియు భీష్ముడు తన గురువుతో పోరాడటానికి నిరాకరించాడు. వారు అనేక రోజుల పాటు పోరాడారు మరియు పరశురాముని ఆశ్చర్యానికి అతను తన శిష్యుడిని ఓడించలేకపోయాడు. భీష్ముడు చనిపోవాలని కోరుకుంటే తప్ప ఎవరూ అతన్ని చంపలేరు అని పరశురాముడు అంబకు చెప్పాడు.
అతన్ని ఓడించడానికి మార్గం లేదు. అంబ తన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని దేవతలను ప్రార్థించింది. వేడి, చలి, ఎండ, మంచు మధ్య ఏమీ తినకుండా, ఏమీ తాగకుండా దేవతలు తన ప్రార్థనలకు జవాబు ఇచ్చేవరకు ఎత్తైన పర్వతంపై ఒక కాలితో నిలబడి ఉన్నది. సంవత్సరాలు గడిచాయి. చివరికి శివుడు ప్రత్యక్షమయ్యాడు. మీరు భీష్ముని మరణానికి కారణమవుతారు, కాని ఈ జన్మలో కాదు అని ఆయన చెప్పారు. మీరు మీ తదుపరి జన్మ కోసం వేచి ఉండాలి. కాని అంబ వేచి ఉండలేదు. ఆమె చితి నిర్మించి తనను తాను ఆ జ్వాలల్లోకి విసిరేసింది. ఆమె శిఖండినిగా పునర్జన్మ పొందింది. ద్రుపద మహారాజు కుమార్తెగా, తర్వాత కుమారునిగా పుట్టింది. ఈ పాత్ర గురించి భవిష్యత్తు ఎపిసోడ్లలో చర్చిస్తాము. చిత్రాంగదుడు వివాహం కాకుండానే చనిపోయాడు. ఒక గంధర్వుడు అతనికి సవాలు చేసి, నా పేరు చిత్రాంగద, నువ్వు నా పేరును ఉపయోగించడం మానివెయ్యి అని కేకలు వేశాడు. లేదు అని రాజు ప్రతిస్పందించాడు. నేను ఎప్పటికీ చిత్రాంగదను. ఆపై వారు రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు కఠినంగా పోరాడారు. మూడేళ్ల తర్వాత గంధర్వుడు విజయం సాధించాడు. తన పేరును విడిచిపెట్టకుండా పోరాడిన రాజు తన ప్రాణంతో చెల్లించుకున్నాడు. విచిత్రవీర్యుడు వివాహం జరిగినప్పటికీ కుమారులు లేకుండానే చనిపోయాడు. రాజుగా అవిరివాడే వయస్సులోనే మరణించాడు. ఆ సమయంలో భీష్ముడు పాలకునిగా పాలించాడు. విచిత్రవీర్యుడు చనిపోయినప్పుడు ఆయన వెనుక రెండు విధవరాళ్లను వదిలి వెళ్ళాడు. కాశీ రాజకుమార్తెలు అంబిక మరియు అంబాలిక. వారు ఇద్దరూ సంతానహీనులు. ఇప్పుడు హస్తినాపురానికి ఎవరు రాజవుతారు అని సత్యవతి ఆర్తనాదం చేసింది. నిరాశతో ఆమె భీష్ముడిని సహాయం కోసం ఆశ్రయించింది. సంతానరాహిత్యంతో కుటుంబ వంశాన్ని కొనసాగించటానికి చనిపోయిన మనిషి సోదరుడికి ఇది చట్టబద్ధం అని సత్యవతి భీష్ముడికి చెప్పింది. నువ్వు అతని సవతి సోదరుడివి. నువ్వు రాజకుమార్తెలను వివాహం చేసుకోవాలి. నీకు తెలుసు, నేను అలా చేయలేను అని భీష్ముడు సమాధానం ఇచ్చాడు. నీ తండ్రి నాకు సంతానం వదిలిపెట్టకుండా చేయమని ఒప్పించాడు. దానికి సత్యవతి భీష్మును పూర్తిగా ఆశ్చర్యపరిచేలా ఏదో చెప్పింది. అయితే నా కుమారుడిని పిలవాలి. అతడే మన చివరి ఆశ. అతను వేదవ్యాసుడు, మరెవ్వరూ కాదు. కురురాజుల పుట్టిన కథనం మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. కొత్త ఎపిసోడ్ల కోసం మా ఛానల్కి లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.